జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము డెబ్బై శ్రీమదాంధ్ర మహాభారతము శ్రీమద్ సంస్కృత మహాభారతంలోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. ఉద్యోగ పర్వంలోని ధర్మాలు. ఉపప్లావ్యపురం ఉపప్లావ్యపురానికి వెళ్ళాడు దూతగా సంజయుడు శుష్క వాగ్దానములతో. ఎవరిచ్చారు వాగ్దానాలు? మహారాజు. పాండవులను శాంతియుతంగా ఉండండి, యుద్ధ వాతావరణం తెచ్చుకోవద్దని చెప్తాడే కానీ వారికి వారి రాజ్యం ఇస్తానని మాత్రం చెప్పలేదు మహారాజు. అదే చెప్తాడు సంజయుడు వాళ్ళకి. అప్పుడు అతని సమాధానంగా ధర్మరాజు, కృష్ణ పరమాత్మ, అర్జునుడు చెప్పారు. దానిని వచ్చి ఆ సంజయుడు మహారాజుకు పెద్దలకు అందరికీ సభలో చెప్తున్నాడు. అప్పుడు అర్జునుడి పలుకులు విన్నటువంటి మహారాజు కోపముతో ఆ దుష్ట ఫల్గునుడు అట్లాంటి మాట్లాడాడా, కౌరవులను సంహరించి చెండాడుతాడా, అంతటి గొప్ప వీరుడా అని కోపంతో ధృతరాష్ట్ర మహారాజు అన్నాడు. అనేసరికి సమాధానంగా భీష్ముల వారు చెప్తున్నారు, మహారాజా మీరు అన్నది కరెక్టే, మీరు అన్నది వాస్తవమే. ఫల్గునుడు అంతటి శక్తివంతుడే, అనుమానమే లేదు. ఫల్గునుడిని మించిన వీరుడు మన సేనలో ఎవరున్నారు? మీ అందరికీ ఒక దేవరహస్యం చెప్తాను, శ్రద్ధగా వినండి. పూర్వము నరనారాయణులు తపస్సులో ఉన్నారు. వారి తేజస్సుకు దేవతలు కానీ ఇంద్రుడు కానీ చాలకున్నారు. అది తెలుసుకున్నటువంటి దేవతలు ఇంద్రుడిని ముందుంచుకొని వెళ్ళి బ్రహ్మను కలిశారు. బ్రహ్మదేవ, నరనారాయణులంట మహాఘోర తపస్సు చేస్తున్నారు. వారి తేజస్సుకు శౌర్యానికి మేము వారి ముందు నిలబడలేకపోతున్నాం. ఎవరు వాళ్ళు, ఏమిటి అడిగారు. చెప్తున్నాడు బ్రహ్మదేవుడు, దేవతలారా, ఇంద్రదేవ, వారు నరనారాయణులు, ఆది ఋషులు. వారి ముందు మీరే కాదు ఎవరు నిలబడలేరు. వారు ప్రతి యుగంలో కూడా ధర్మ సంస్థాపనార్థమై భూమిపైన జన్మిస్తూ ఉంటారు, ధర్మాన్ని స్థిరీకరిస్తూ ఉంటారు. వారు నరనారాయణులు. ఆ నరనారాయణుల శక్తి ముందు ఎవరు నిలబడలేరు. దేవతలు మీరెవరు జయింపలేని పౌలోమిని కాలకేయులను జయించింది ఎవరనుకున్నారు? ఆ నరనారాయణులే. మరలా ఈ ఇంద్రుని ప్రార్థన మేరకు అరవై వేల నివాత కౌసులను సంహరించింది ఎవరనుకున్నారు? ఆ నరనారాయణులే. ఆ నరనారాయణులో నరుడే అర్జునుడు.
నారాయణుడే శ్రీకృష్ణ పరమాత్మ. వారి ముందు ఎవరు నిలవలేరు. మరలా ధర్మ సంస్థాపన, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసి ధర్మాన్ని స్థిరీకరించాలని ఆ నరనారాయణులు నేడు శ్రీకృష్ణ పరమాత్మగా అర్జునుడిగా భూమిపైన జన్మించారు. వారే నరనారాయణులు. వారిద్దరూ ఈ యుగంలో కూడా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసి ధర్మాన్ని కాపాడుతారు, దుర్మార్గులను నశింపజేస్తారు అని చెప్పుకొచ్చాడు భీష్ముడు. అలా భీష్ముడు చెప్తుండగా ఒక నవ్వు నవ్వాడు దుర్యోధనుడు. తాత, మీరు మమ్మల్ని భయపెడుతున్నారా? సరేలే, ఆ పాండవులు ఆ ఫల్గునుడి శౌర్యం మాకు తెలియనిది కాదులే అంటాడు. అలా వ్యంగ్యంగా నవ్వాడు దుర్యోధనుడు. విన్నాడు భీష్ముడు, బాధపడ్డాడు. దుర్యోధన, నీకు నా హితవాక్యములు తలకెక్కవు. నీవు కురువంశాన్ని నాశనం చేయడానికే పుట్టావు, అది మాకు తెలియను, తెలియనిది మీ తండ్రికే. ఇప్పుడు నీకు నా హితవాక్యములు బోధించను, అర్థం కావు. రేపు యుద్ధంలో నీకు అర్థమవుతాయిలే. ఆ ఫల్గునుడి అష్టశస్త్రాల ముందు నువ్వేమవుతావో అప్పుడు ఆలోచించుకో. అప్పుడు మీ తాత మాటలు నీ జ్ఞాపకం వస్తాయిలే. మీకెంతసేపు ఆ కర్ణుడి అధర్మ వాక్కులు, శకుని దుష్ట మంత్రాంగము యంత్రాంగము, నీ తమ్ముడు దుశ్శాసనుని తప్పుడు పనులే ఇష్టపడతాయి. నీకు ధర్మము రుచించదు, అధర్మమే నీకు విందు. కనుక దానికి తగిన ఫలితాన్ని నీవు త్వరలోనే అనుభవిస్తావు. అప్పుడు నీకు అర్థమవుతుంది ఈ భీష్ముడు అనే తాత చెప్పిన మాటలకు అర్థమేమిటో. కర్ణుడు లేచాడు. భీష్మ పితామహ, నీకు ఎన్నడూ నాపైన కోపం ఎక్కువ. ఇప్పుడు నేనేం మాట్లాడానని నా పేరు ప్రస్తావించారు? నేనేం చెప్పాను దుర్యోధనుడికి? ఇప్పుడు నేనేం చెప్పలేదు కదా, ఎందుకు నాపైన మీకు అకారణ కోపం అంటాడు. నేనేం చేశాను అని అంటాడు. నువ్వేం చేశావో ఒకసారి నువ్వు వెనక్కి తిరిగి చూసుకో కన్నా అంటాడు భీష్ముల వారు. నేనేం చేశాను మహాత్మా? నేను వీరి ఉప్పు తింటున్నాను, వీరిచ్చిన రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నాను, సమాజంలో గౌరవంగా ఉన్నాను గనుక కృతజ్ఞత సూచకంగా వారికి మేలు చేసే పనులు చేస్తున్నాను. అది తప్ప? నేను చెప్పే మాటలు చెడ్డవైతే ఎందుకంటాడు దుర్యోధనుడు? నేను చెప్తే కానీ దుర్యోధనుడికి తెలివితేటలు లేవా? తెలుసుకోలేడా? నేను చెప్పే మాటలు తప్పుడువో మంచివో అర్థం చేసుకోలేని వాడా యువరాజు? ఆయనకి అన్నీ తెలుసు. మీరు నన్ను అకారణంగా నిందించకండి. మీరు పెద్దవారు, ఇలా సభలో అందరి ముందు నన్ను అగౌరవంగా మాట్లాడకండి. నేనేమీ తప్పుడు సలహాలు యువరాజుకి ఇవ్వట్లేదు, ఆయనకి అన్నీ తెలుసు, అడిగితే చెప్తున్నాను నేను.
అని తప్పించుకుని మాట్లాడుతున్నాడు కర్ణుడు. భీష్ముడు మాట్లాడుతున్నాడు, మహారాజా, ఈ పొగరబోతు కర్ణుడు ఎవరు? మీ మోజేతు నీళ్లు తాగి ఒక చిన్న రాజ్యాన్ని పరిపాలించుకుంటూ ఉన్నాడు. ఈతడు పాండవులలో ఒక్కరితోనైనా పోరి గెలవగలడా? ఆ శక్తి ఉన్నదా ఈయనకి? ఈ కర్ణుడికి ధర్మం అంటే ఏమిటో తెలియదు. ఎప్పుడు అసత్యాలే పలుకుతాడు. ఊరకే నేను పార్థుడిని సునాయాసంగా గెలుస్తానని నీ కొడుకు చెప్తూ ఉంటాడు. ఈ తప్పుడు మాటలు నీ కొడుకు నమ్ముతూ ఉంటాడు. ఈ కర్ణుడి తప్పుడు మాటలు, శకుని తప్పుడు పథకాలు నమ్మి నీ కుమారుడు ఆ పాండవులతో కయ్యానికి కాలు దువ్వుతాడు. ధర్మం తెలియదు. అప్పుడే మనం మర్చిపోయామా? నిన్న మొన్నటి ఉత్తర గోగ్రహణములో ఈ కర్ణుడి తమ్ముడిని ఫల్గునుడు ఒక్క దెబ్బతో సంహరించలేదా? ఈ కర్ణుడిని ఒళ్ళులు చిల్లు పడే విధంగా కొడితే వెన్నిచ్చి ఈ కర్ణుడు పారిపోలేదా? మనం మర్చిపోయామా? ఆ ఫల్గునుడి ధీరశక్తి ముందు ఈ కర్ణుడు ఏమాత్రం? అంతకుముందు ఘోషయాత్రలో నీ జ్యేష్ఠ కుమారుడిని గంధర్వులు బంధించి తీసుకుపోతుంటే యుద్ధానికి వెళ్ళాడా ఈ కర్ణుడు? సగంలో పారిపోయాడు. ఆ గంధర్వుడి దెబ్బలకు తాళలేక రాజును విడిచిపెట్టి పారిపోయాడు. ఎవరు కాపాడారు? ధర్మరాజు మాట విని అర్జునుడు, భీముడు వచ్చి నీ కొడుకును విడిపించారు. అప్పుడే మర్చిపోయామా పాండవుల శక్తియుక్తులు? ఈ కర్ణుడు దుష్ట స్వభావం గలవాడు. తన స్వార్థాని కోసము, తన సామాజిక హోదా కోసము, రాజ్యకాంక్ష కోసము ధర్మాన్ని తాకట్టు పెట్టేశాడు. ఎప్పుడో ఎప్పుడో దానములు చేస్తుంటాడు. ఈ దానముల వల్ల ధర్మానికి శాంతి కలుగుతుందా? ధర్మానికి ఇతను చేసిన హాని ఇంత అంతని చెప్పగలమా? మహారాజా, నీవు నీ జ్యేష్ఠ కుమారుడికి మరలా మరలా చెప్తున్నాను, వినండి. ఈ కర్ణుడి ఇచ్చకపు మాటలు, అసత్యపు మాటలు విని నష్టపోవద్దు. పాండవులతో కయ్యానికి వెళ్ళవద్దు. వారికి ధర్మంగా రావాల్సిన రాజ్యభాగం ఇచ్చేయండి. వారు మీరు సుఖంగా ఉండండి అని చెప్తున్నాడు భీష్ముల వారు మహారాజుకు. అప్పుడు మహారాజు ద్రోణాచార్యుల వైపు చూశాడు. అప్పుడు ద్రోణాచార్యుడు మాట్లాడుతున్నాడు, మహారాజా, మీ వంశానికి పెద్ద భీష్ముల వారు. ఆయన ఎప్పుడూ అసత్యాలు చెప్పడు. ఆయన చెప్పేవన్నీ ధర్మములే. ఆయన చెప్పినట్లుగా ఈ కర్ణుడు అసత్యవాది, ధర్మం తెలియనివాడు. ఇక పార్థుడు అందురా, పార్థుడు ఈ మన కురు సామ్రాజ్యంలోనే కాక యావత్తు ప్రపంచంలోనే మహావీరుడు. అతన్ని గెలవగల వీరుడు ఈ సృష్టిలో ఎవరు లేరు.
అతడు దేవేంద్రుని సింహాసనంపై అధిష్ఠించినవాడు, సాక్షాత్తు పరమశివుని యుద్ధంలో మెప్పించినవాడు, పాశుపతాన్ని పొందినవాడు, మహావీరుడు. అతడు యుద్ధంలో ఉండగా అతడిని గెలవడం ఈ కర్ణులు పది వేవురైనా అతన్ని గెలవలేరు. ఇది వాస్తవము. కనుక ధర్మంగా ఆలోచించి పాండవులకు ఇవ్వవలసినటువంటి వారి అర్ధరాజ్యం కానీ ఆ చిన్న రాజ్యం కానీ ఇచ్చివేసి వారితో సఖ్యంగా ఉండమని చెప్పండి. అప్పుడు నీ వంశానికి, పాండురాజు వంశానికి మేలు జరుగుతుంది, అందరూ క్షేమంగా ఉంటారు. లేనినాడు నేను ఇంకా చెప్పనవసరం ఏమున్నది, చెప్పనే చెప్పాడు అర్జునుడు తన సందేశంలో అని ముగిస్తూ మాట్లాడాడు ద్రోణాచార్యుడు. ఇలా సంజయుడు చెప్పడము, భీష్ముల వారు ద్రోణాచార్యుల వారు ధర్మసూత్రాలు చెప్పడము, దానికి వ్యతిరేకంగా మాట్లాడడము దుర్యోధనుడు, కర్ణుడు, ఇవన్నీ వినేసరికి చెవులు గిర్రు తిరుగుతున్నాయి మహారాజుకు. ధర్మం నిర్ణయం చేయలేకున్నాడు. ఏం చేయాలి? తన మాట వినడు జ్యేష్ఠ కుమారుడు, విందామంటే విన్నవాడు కర్ణుడు. ఇంకా ఎటుపోను, ఎటూ పాలు పోవటం లేదు మహారాజుకు. పిచ్చివాడిలాగా అటు ఇటు చూస్తున్నాడు. జై శ్రీమన్నారాయణ.